గంజాయి క్రయ విక్రయాలకు అడ్డుకట్ట. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో శనివారం డీఎస్పీ సిహెచ్ వివేకానంద మీడియా సమావేశం నిర్వహించారు. C P Satyanarayana, S I K Venkatesh, media ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆమదాలవలస బీఆర్ నగర్ సమీపంలో గంజాయి క్రయ విక్రయాలు.
కాబట్టి మాది అపీల్ ఏంటంటే పేరెంట్స్కి ముఖ్యంగా పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళ మీద అబ్జర్వేషన్ ఉండాలా. ఎటువంటి చిన్న తప్పుడు ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు అలవాటు పడితే ఇమీడియట్గా మీరు కంట్రోల్ చేయనప్పుడు మాకు తెలియపరిస్తే మేము కౌన్సిలింగ్ సెంటర్ తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ ద్వారా వాళ్ళని మంచి మనిషిగా మార్చి అందరికి ఉపయోగపడేలా చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాము. తల్లిదండ్రులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you. ఇంకా అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మా ఎస్పీ గారి సూచన మీద నేను విజిట్ చేశాను కదా. ఇప్పుడు కమిషనర్ గారు నేను కలిపి శ్రీకాకుళం అంతా విజిట్ చేస్తాను. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మున్సిపల్ కమిషనర్తో కలిపి నేను ఒకరోజు విజిట్ చేస్తాను. మీరు ఇచ్చినటువంటి సూచనలు అన్నీ కూడా పత్రికాముఖంగా ఇచ్చినా మీ సూచనలు మేము తీసుకుంటాం. నాకు మామూలుగా చెప్పినా తీసుకుంటాను. నాకు వాట్సాప్ మెసేజ్లో పెట్టినా పర్లేదు. దీని ప్రకారం ఒకసారి కమిషనర్ గారితో కలిపి మొత్తం అంతా తిరిగి ఎక్కడెక్కడ స్టాపర్స్ పెట్టాలి, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ పెట్టాలి, బ్లైండ్ టర్నింగ్ ఉన్న దగ్గర ట్రాఫిక్ కానిస్టేబుల్ పోస్ట్ చేయడానికి ట్రాఫిక్ ఐలాండ్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తాం. ప్లాన్ చేసి దానికి మరి ఫైనాన్షియల్ బడ్జెట్ కూడా ఉంటుంది కాబట్టి మున్సిపాలిటీ బడ్జెట్ ఉంటే సరే సరే, లేకపోతే గౌరవనీయులైనటువంటి మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి వారిని కూడా రిక్వెస్ట్ చేసి ఏదో ఒక ఫండ్స్ నుంచి మన ట్రాఫిక్ సమస్య, ఎందుకంటే ఆముదాల వలస రైల్వే స్టేషన్ చాలా ఇంపార్టెంట్ రైల్వే స్టేషన్. ఇంకా జిల్లా జిల్లా రైల్వే స్టేషన్ అంటే ఆముదాల వలస. శ్రీకాకుళం అనుకుంటాం కానీ శ్రీకాకుళం జిల్లాకి రైల్వే స్టేషన్ ఆముదాల వలస.
అహ్మదాబాద్
కాబట్టి ఇక్కడి నుంచి చూస్తున్న రోడ్డు కూడా బాగా ఎక్స్పాండ్ చేశారు, డబుల్ రోడ్ చేశారు మరి. కాబట్టి దానికి సంబంధించిన ట్రాఫిక్ రెగ్యులేషన్ అంతా కూడా సీసీ కెమెరాల ద్వారా కంట్రోల్ చేయడానికి, అలాగే యాక్సిడెంట్స్ కూడా మనం కంట్రోల్ చేయడానికి ఎక్కడెక్కడ స్టాపర్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ స్పీడ్ బ్రేకర్స్ పెట్టాలి, బ్లైండ్ టర్నింగ్స్ దగ్గర ఎక్కడ మెన్ పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్ తయారు చేస్తున్నాను. అది ఒక వారం రోజుల్లో నేను మళ్ళీ వచ్చి విజిట్ చేస్తాను మన కమి మున్సిపల్ కమిషనర్తో కలిపి
జంక్షన్స్లో ఆటోస్ ఒక ఆటో ఉంటే వాళ్ళకి యూనియన్స్ ఉన్నాయి సార్. కానీ ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఆటో సార్తో కూడా మాట్లాడాము, ఆటో వాడు ఒకటి ఉంటే ఒకటి వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి పెట్టవచ్చు, ఒకటి ఉంటే ముగ్గురు ఉంటున్నారు.
పెట్టుకోవచ్చు. దానికి
దానివల్ల కొంచెం ఏంటంటే ఒక చిన్న కౌన్సిలింగ్ వాళ్ళకి
ఎక్కువ స్ట్రక్
ఎస్
చేస్తే అంటే
అయిపోతుంది సార్ ట్రాఫిక్.
అది మీరు అన్నది మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ correct.
వాళ్ళు ఏమనుకుంటారంటే వాడి వ్యాపారం వాడికి వస్తుంది, ఎందుకంటే వాడికి ఒక హెడ్ మాస్టర్ ఉన్నారు, వాడి వ్యాపారం అయిన వరకు వాడిని ఎక్కనివ్వడు.
Lining numbering ద్వారా ఇస్తారు,
కానీ ఏంటంటే వాడు వెనక ఇంకో రెండు ఆటోలు పెడతాం, అదేంటంటే వాళ్ళకి అది వెరి చేష్టలా ఉన్నాయి కానీ పబ్లిక్ ఇబ్బంది అయిపోతుంది. బస్సు ఆగినప్పుడు పక్కన ఆటో అయిపోతే కిలోమీటర్ దూరం
ఇన్కన్వీనియంట్ అవుతుంది.
బాగా స్ట్రగుల్ అవుతున్నారు సార్ పబ్లిక్.
ఉండిపోతుంది, పది నిమిషాల్లో రోడ్ బ్లాక్ అయిపోతుంది, కానిస్టేబుల్స్ కూడా ఇబ్బంది అయిపోతుంది.
అది మీకు ఒక వారం రోజుల్లో నేను దాని మీద తప్పకుండా చర్య తీసుకునే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే నేను మరి ఓకే అది గారు గంజా అమ్ముతున్నట్టుగా తెలుస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని ఇమీడియట్గా ఈ యొక్క గాంజాకి సంబంధించిన చట్ట ప్రకారం ప్రొసీజర్ అంతా ఫాలో అవుతూ మా ఎస్ఐ గారు, సిఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ సాధు గారు, సాధు గారితో పాటు ఆయన పేరు పీతాంబరం, సాధు గారు అంటారు ఆయన. ఆయనతో పాటు ఈ పూజారి వెంకటరమణ, లోకేశ్వరరావు, రాజా గొర్రె సూర్య, అలాగే కాళీప్రసాద్ వీళ్ళంతా కూడా ఈ ఇతని దగ్గర గంజాయి తీసుకుని వాళ్ళ చిన్న చిన్న పొట్లాలుగా పెట్టి ఊర్లో ఉన్నటువంటి కొంతమందికి అమ్మడం అనేది జరుగుతుంది. దీని మీద సుమారు టూ పాయింట్ ఫైవ్ కేజీస్ దాకా గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయిని సీజ్ చేసి దర్యాప్తులో భాగంగా విచారిస్తే ఈ చిన్న చిన్న పొట్లాలుగా చేసి చాలామంది కన్జ్యూమర్స్కి అమ్మడం అనేది జరుగుతుంది. సుమారు ఒక మనకి ఆరుగురు దాకా ఎస్టాబ్లిష్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా పిలిపిస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపిస్తున్నాం. ఎవరైతే గంజాయి పీల్చడానికి అలవాటు పడ్డారో వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్ పంపించి వారందరికీ ఒక మంచి మనుషులుగా మారడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దాని గురించి మా ఎస్పీ గారు ఆల్రెడీ రీహాబిలిటేషన్ సెంటర్ మీద నిన్నే కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి తగిన చర్య తీసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా విశాఖపట్నం రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ దొరికినటువంటి ఈ గాంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద విచారణ చేస్తే ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అక్కడ పర్సన్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి తగిన చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ గంజాయి అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. మా అప్పీల్ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన కోసం చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చట్టం కూడా చాలా కఠినమైనటువంటి చట్టం. మా ఎస్పీ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఈ గంజాయి నిర్మూలన చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్ మా అందరికీ ఇవ్వడం జరిగింది. దాని మీద మీరు ఈ మధ్యనే చూసుంటారు, కంటిన్యూగా మేము శ్రీకాకుళంలో కూడా ఇరవై రెండు కేజీల దాకా గంజాయి పట్టుకున్నాం ఫస్ట్ టైం. అలాగే.